దా.
నేను ఆపాను కదా, నన్ను కూడా అడుగుతారని ఇలా ఎక్కడ ఏం చేస్తారు? నేను అంతలో ఏం పేరు నీ పేరు?
నా పేరు హరికృష్ణ అండి, సౌత్ ట్రాఫిక్ ఆర్ఎస్ఏని. ఈరోజు మనం మీరు చూస్తున్నట్లయితే మార్కెట్ దగ్గర కావచ్చు, లేకపోతే విఆర్సీ దగ్గర కావచ్చు, గాంధీ బొమ్మ దగ్గర కావచ్చు, లేకపోతే మన బస్ స్టాండ్ దగ్గర కావచ్చు, అన్ని ఏరియాస్లో సౌత్ ట్రాఫికే కాదు నార్త్ ట్రాఫిక్, మన nellore సిటీ మొత్తం ఇవాళ వెహికల్ చెకింగ్ విస్తృతంగా. మరీ చెప్పేది ఏంటంటే నైట్ టైం ఇది 9 నుంచి 11 దాకా మా గౌరవ ఎస్పీ గారు మరియు మా అడ్మిన్ మేడము సూచనల మేరకు వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. విస్తృత స్థాయిలో చెకింగ్ చేయడం జరుగుతుంది. వెహికల్కి ఏవైతే లేకుండా అంటే లైసెన్స్ కావచ్చు, ఆర్సీ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, హెల్మెట్ కావచ్చు, లేకుండా డ్రైవ్ చేసేటి కావచ్చు, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, లేకపోతే ఏమైనా సస్పెక్టెడ్ పర్సన్స్ కావచ్చు. ఏమన్నా సస్పెక్టెడ్ పర్సన్స్ అంటే వాళ్ళు ఈ నడుము కింద ఇట్లా చిన్న చిన్న ఆయుధాలు పెట్టుకొని తిరిగినా కావచ్చు, లేకపోతే ఆటోల్లో వెనక వైపు ఏమన్నా చిన్న చిన్న ఆయుధాలు అలాంటివి ఏమైనా ఉంటే సస్పెక్టెడ్గా కనిపిస్తే అలాంటి వ్యక్తుల్ని కొద్దిగా గమనించి వాళ్ళని అదుపులో తీసుకోవడం జరుగుతుందండి. ఈ విధంగా మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి కాబట్టి పైనుంచి మా గౌరవ ఎస్పీ గారు మరియు మా అడ్మిన్ మేడం గారు సూచనల మేరకు వెహికల్ చెకింగ్ 9 to 11 అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.